హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతున్న రకరకాల డ్రామాల్లో గులకరాయి డ్రామా మళ్ళీ ఈ సంవత్సరం కొత్తగా మొదలుపెట్టిన డ్రామా. ఈ డ్రామాలో ఆయన మీద ఆయనే చేసుకున్న దాడికి ఈ కాంతిరాణా అనే ఎస్పీ కలరింగ్ ఇస్తూ ఒక 60 మంది గంజాయి వాడుతున్న వడ్డెర కులస్తులు కాలనీకి చెందిన మైనర్ బాలురిని పిల్లల్ని తీసుకెళ్లి నిన్న రాత్రి అన్నంగా తీసుకెళ్లారు. ఎక్కడ పెట్టారో తెలియదు ఇప్పటి వరకు. వాళ్ళ కుటుంబీకులందరూ ఎస్పీ ఆఫీస్ని ముట్టడించే స్థాయికి వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళందరూ ఎస్పీ ఆఫీస్ దగ్గర యాగి చేస్తున్నారు. వాళ్ళందరూ మా పిల్లలు ఎక్కడున్నారు, మా పిల్లల్ని మాకు అప్పచెప్పండి అని. ఇటువంటి పరిస్థితుల్లో ఇంతకాలం గంజాయి తాగుతున్నారని తెలిసిన ఎస్పీ ఏం చేస్తున్నాడు, ఎక్కడ గడ్డి పీకుతున్నాడు, ఇప్పుడు జరగబోతున్న పరిణామాలు ఎలా విశ్లేషిస్తారు మీరు?
కాంతి రాణా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత అనుచరుడు. జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఏమైనా చేసే వ్యక్తి కాంతి రాణా అని నానుడుంది విజయవాడ సైడ్. ఏంటంటే ఈ కాంతి రాణా గారిని సూటిగా అడగదలుచుకున్నాం, మీరు ఒక ఎస్పీ, ఐపీఎస్ చదివే కదా ఎస్పీ అయ్యారు. మీరు ఐపీఎస్ చదివి అయిన ఎస్పీగా ఇన్ని రోజులు గంజాయి జరుగుతుంటే ఏం చేస్తున్నారు? అది మీ వైఫల్యమే కదా, మీ వ్యవస్థ వైఫల్యమే కదా. మీ రెస్పాన్సిబిలిటీ ఏంటి? సంఘ విద్రోహక శక్తులు, సంఘ విద్రోహక పనులు ఎక్కడైనా జరుగుతూ ఉంటే దాన్ని అరికట్టడం మీ బాధ్యత కాంతి రాణా గారు. మీరు ఎక్కడైనా కానీ ఇలాంటి విషయాలు మీరు ఒకటి గమనించండి కాంతి రాణా గారు, గంజాయి దేశంలో ఎక్కడ దొరికినా దానికి మూల కారణం ఆంధ్రప్రదేశ్ అని చెప్తూ ఉండేటప్పుడు మీ విజయవాడ చుట్టుపక్కల అనేక ప్రాంతాల్లో ఈరోజు గుడివాడ, గన్నవరం, అదేవిధంగా పెడన, ఇలాంటి మచిలీపట్నం, ఇలాంటి చోట్ల దాదాపుగా ప్రధానంగా గంజాయి జరుగుతూ ఉందని తెలుసు. అదేవిధంగా విజయవాడ చుట్టుపక్కల అనేక గ్యాంగ్ రేపులు జరిగాయి. దాంట్లో గంజాయి తాగేసి కొంతమంది ఈ విధంగా చేయడం అని చెప్పి తేలింది. ఇన్ని రోజులు నువ్వేం చేస్తూ ఉన్నావు ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదో ఆర్డర్ వేశాడని చెప్పి వస్తూ ఉన్నాడు. చూడండి, ఇతను పోలీస్ వ్యవస్థలో ఇలాంటి వాళ్ళు ఉండడం నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇన్ని రోజులు చర్యలు తీసుకోకుండా ఇప్పుడు అంటే అమాయకుల్ని బలిపశువులను చేస్తూ ఉన్నాడు. ఎన్నిసార్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే ఎవరో ఒకరిని చూపించాలా నిందితులుగా, అందుకని ఇలాంటి అమాయకుల్ని నిందితులుగా చేస్తూ ఉన్నాడు. అంటే
అంటే గత ఎన్నికల్లో ఇలాగే కోడికత్తి డ్రామా ఆడి సీను అనే వ్యక్తి జీవితం సర్వనాశనం చేశారు. ఆయన ఒక దళితుడు. ఇప్పుడు ఆయనే జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగి ఆయన జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఒక ఎమ్మెల్యేగా కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ బీసీలకు చెందిన వడ్డెర కులస్తుల్ని బలి చేయబోతున్నాడా జగన్మోహన్ రెడ్డి ఈ పోలీసు ముసుగులో రాణాని అడ్డం పెట్టుకొని?
తప్పకుండా, ఎందుకంటే వీళ్ళకి బలి పశువులను చేయడం కొత్త కాదు. గతం నుంచి ఎంతోమందిని బలి పశువులు చేశారు. ఈరోజు ఇలాంటి వ్యక్తులను కూడా బలి పశువులు చేయడానికి చూస్తున్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి వాళ్ళు చేయాల్సింది చేస్తే మంచిగా ఉంటుంది.
ఇటువంటి పరిస్థితుల్లో తమ బిడ్డల్ని ఇలా తీసుకెళ్లారు అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులందరూ పోలీస్ స్టేషన్ ముట్టడించే పరిస్థితి, ప్రజల్లో తిరుగుబాటు వచ్చే పరిస్థితి కనబడుతుంది.
అంటే ప్రజల్లో తిరుగుబాటు ఎప్పుడు వస్తుంది? నాయకుడు చేతగానైనప్పుడు, వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినప్పుడు ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ఈరోజు అది జరుగుతూ ఉంది.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తన స్వార్థం కోసం వాడుకున్నాడు, వ్యవస్థలు నిర్వీర్యం చేసేస్తాడు. ఈరోజు కావాలనే వీళ్ళ బిడ్డల్ని, ఎందుకంటే వాళ్ళ బిడ్డలపైన వాళ్ళు చాలా ఆశలు పెట్టుకుంటారు. అలాంటప్పుడు వీళ్ళు ఈ విధంగా వచ్చే విధంగా చేస్తూ ఉంటే ఎవరు మాత్రం ఊరుకుంటారు? అందుకని వీళ్ళు ఈ టైప్లో చేస్తూ ఉన్నారు.
సో ఈ తిరుగుబాటు తప్పదంటారు, జగన్మోహన్ రెడ్డి దిగిపోవటం తప్పదంటారు.
తప్పకుండా 100కి 100 పాలు తథ్యం.
ఓకే అండి, thank you అండి.